Telangana బీజేపీలో రాజాసింగ్ రాజీనామా కలకలం రేపుతోంది. రాజాసింగ్ ను బుజ్జగిస్తున్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. రెండు రోజులుగా రాజాసింగ్ ను బండి సంజయ్ బుజ్జగిస్తూ వచ్చారు. అధిష్టానం నిర్ణయానికి కట్టుబడి ఉండాలని సూచించారు. రామచంద్రరావుకు బీజేపీ చీఫ్ ఇస్తుండడంపై రాజాసింగ్ అసంతృప్తి వ్యక్తం చేశారు. రామచంద్రరావు కిషన్ రెడ్డి మనిషి అంటూ రాజాసింగ్ అసంతృప్తి గళం వినిపించారు. ఇప్పుడు రాజీనామా చేశారాయన. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి అజయ్ మనకు అందిస్తారు. అజయ్, ఏదైతే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన అనంతరం ప్రస్తుతం పార్టీలో జరుగుతున్న పరిణామాలేంటి? బండి సంజయ్ కూడా రాజాసింగ్ ఇంటికి వెళ్ళినట్లు తెలుస్తోంది. ఎటువంటి సంప్రదింపులు కొనసాగిస్తున్నారు?
మనం చూసుకోవచ్చు, బీజేపీ రాష్ట్ర ఎన్నిక రాష్ట్ర అధ్యక్షుని ఎన్నిక ప్రక్రియ కొనసాగుతుంది. ఈ క్రమంలోనే ఏదైతే రాష్ట్ర అధ్యక్షునిగా బాధ్యతలు స్వీకరించేందుకు నామినేషన్ వేసేందుకు రాజాసింగ్ ఇక్కడికి రావడం జరిగింది. రాజాసింగ్ నామినేషన్ వేసే ప్రక్రియలో భాగంగా ఆయనకు పది మంది సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ క్రమంలోనే కేవలం ముగ్గురు మాత్రమే సపోర్ట్ చేయడం, ఇంకా ఏడుగురిని బెదిరించి పంపించారంటూ రాజాసింగ్ ఆరోపణలు చేస్తూ ఆయన రాజీనామాను అయితే అందించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఖచ్చితంగా రాజాసింగ్ పా బీజేపీ పార్టీకి రాజీనా రాజీనామా చేయడం అనేది ఒక సంచలన నిర్ణయంగా చెప్పుకోవచ్చు. ఒకసారిగా బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఒక గందరగోళ పరిస్థితి కూడా ఏర్పడింది. ఒకవైపు రామచంద్రరావు అధ్యక్షుడు ఎన్నిక లాంఛనమే అనుకున్నటువంటి తరుణంలో రాజాసింగ్ నామినేషన్ వేయడానికి రావడం, నామినేషన్ వేసేందుకు సరిపోయేంత బలం, టెక్నికల్ కారణాలు, టెక్నికల్ సమస్య రావడంతో ఆయన రా రాజీనామా చేయకు రా నామినేషన్ వేయకుండానే రాజీనామా చేస్తున్నానంటూ ప్రకటించి వెళ్ళడం అనేది పార్టీ కార్యాలయంలో కొంత చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. ఇదే అంశంపైన పార్టీ నేతల్లో చర్చ జరుగుతున్నటువంటి సందర్భం కనబడుతుంది. అయితే ఇదంతా జరుగుతున్నటువంటి క్రమంలోనే సునీల్ బన్సాల్తో బండి సంజయ్ సమావేశమయ్యారు. బీజేపీ సంబంధించినటువంటి రాష్ట్ర వ్యవహారాల ఆర్గనైజేషన్ ఇన్ఛార్జ్ అయిన రాష్ట్ర ఎన్నికకు సంబంధ రాష్ట్ర అధ్యక్షుని ఎన్నికకు సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని ఆయన ముందు నుండి క్షుణ్ణంగా పరిశీలిస్తూనే వస్తున్నాడు. ఎవరైతే నాయకులు అసంతృప్తిగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా బుజ్జగించే ప్రయత్నం చేస్తున్నారో. ఆ సునీల్ బన్సాల్తో కేంద్ర మంత్రి బండి సంజయ్ సమావేశమై గత రెండు రోజులుగా రాజాసింగ్ను బుజ్జగిస్తూ వస్తున్నటువంటి అంశాలను వివరిస్తూ, అదేవిధంగా ప్రస్తుతం ఆయన రాజీనామా చేసిన అంశాన్ని దృష్టిలోకి తీసి ఆయన సునీల్ బన్సాల్ దృష్టిలోకి తీసుకెళ్ళినట్టుగా అయితే సమాచారం అందుతుంది. గత రెండు రోజులుగా కూడా పార్టీ జాతీయ నాయకత్వం ఏ నిర్ణయం తీసుకున్నా కూడా కట్టుబడి ఉండాలని, పార్టీలో భవిష్యత్తు ఉంటుందంటూ కూడా రాజాసింగ్కు బండి సంజయ్ సూచించినట్టుగా సమాచారం అయితే అందుతుంది. మనం గత నాలుగైదు రోజుల నుండి రాజాసింగ్ తన స్వరాన్ని కూడా పెంచడం జరిగింది. ముఖ్యంగా రెండు రోజుల క్రితం అయితే బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి పదవికి నేను అర్హుణ్ణి అంటూ ఆయన ఒక నోటు కూడా విడుదల చేసినటువంటి సందర్భం. నేను ఎందుకు అర్హుణ్ణి కాదు, రెండు వేల పద్నాలుగు నుండి ఇప్పటి వరకు మూడు సార్లుగా ఎమ్మెల్యేకు ఎమ్మెల్యేగా గెలిచాను, రాష్ట్ర నాయక్ రాష్ట్రంలో పార్టీ బలోపేతం కోసం పనిచేశానంటూ కూడా ఆయన మాట్లాడినటువంటి సందర్భం కనబడుతుంది. అదేవిధంగా పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్నాను, గోరక్షకు కోసం పనిచేస్తున్నాను, హిందుత్వం కోసం పనిచేస్తున్నాను, అలాంటి నాకు రాష్ట్ర అధ్యక్ష పదవి ఎందుకు ఇవ్వరు అంటూ కూడా ఆయన క్వశ్చన్ చేసిన సందర్భం.
ఓకే
నేను నామినేషన్ దాఖలు చేస్తాను, పార్టీ అధ్యక్ష బాధ్యతలు ఇస్తుందా ఇవ్వదా అనేది సెకండరీ థింక్ అంటూ కూడా ఆయన కామెంట్ చేస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. మొత్తంగా ఆయన నామినేషన్ వేయడానికి ఫిక్స్ అయిన నాటి నుండే బీజేపీ రాష్ట్ర నాయకత్వం అయితేనేమి, జాతీయ నాయకత్వమే, బీజేపీ నాయకులు రాజాసింగ్ తోటి కొంత సంప్రదింపులు జరుపుతున్నారు, ఆయనను బుజ్జగించే ప్రయత్నం చేస్తున్నారు. జాతీయ నాయకత్వం దృష్టికి ఆ విషయాన్ని తీసుకెళ్లి జాతీయ నాయకత్వం ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉండాలంటూ సూచించినటువంటి సందర్భం కనబడుతుంది. అయినప్పటికీ రాజాసింగ్ వారి మాటలు వినకుండా ఈరోజు నామినేషన్ వేయడానికి రావడం, నామినేషన్ వేయడానికి వచ్చినటువంటి క్రమంలో ఆయన వెంట సరిపోయేంత బలం లేకపోవడంతో నామినేషన్ పత్రాలు స్వీకరించలేదు. ఈ క్రమంలోనే ఆయన పార్టీ నాయకత్వం పైన తీవ్ర ఆరోపణలు చేయడం జరిగింది. నా వెంట వచ్చినటువంటి ఏదైతే నా నామినేషన్ పత్రాల మీద నాకు బలపరిచేందుకు, నాకు ఆశీర్వదించేందుకు వచ్చినటువంటి కార్యకర్తలను, బీజేపీ శ్రేణులను బెదిరించి పంపించారు అంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేయడం జరిగింది.
Okay
మొత్తం ఏదైతే నామినేషన్ ప్రపోజల్ పత్రాల మీద జిల్లా అధ్యక్షులు కానీ రాష్ట్ర కౌన్సిల్ మెంబర్లు కానీ మొత్తం ఇద్దరు కలిసి పది మంది సిగ్నేచర్లు చేయాల్సి ఉంటుంది. ఈ పది మంది చేయాల్సినటువంటి సిగ్నేచర్ల ప్లేస్లో ఆయన మూడు సిగ్నేచర్లు మాత్రమే ఆయనకు దక్కింది. మిగతా ఏడుగురు అయితే ఎవరైతే సిగ్నేచర్లు చేసేందుకు వచ్చారో వస్తున్నారో వాళ్ళందరినీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు ఫోన్ చేసి వాళ్ళను బెదిరించే ప్రయత్నం చేశారు.
right
వాళ్ళందరినీ బెదిరించే క్రమంలోనే నాకు కావాల్సినటువంటి మద్దతు దొరకలేదు. ఈ క్రమంలోనే నేను మనస్తాపానికి గురయ్యాను. అదేవిధంగా రామచంద్రరావుకు రాష్ట్ర అధ్యక్ష పదవి ఇవ్వడం అనేది చాలా మంది కార్యకర్తలకు ఇబ్బంది కలిగించే అంశం. అదేవిధంగా తెలంగాణలో అధికారంలోకి రావాలనుకున్నటువంటి అవకాశాలను జాతీయ నాయక రాష్ట్ర నాయకత్వం వినియోగించుకోవడం లేదు. కార్యకర్తలు సరిగా పనిచేస్తున్నారు, ప్రజలు సరిగా పనిచేస్తున్నారు, కానీ వాటిని రాష్ట్ర నాయకత్వం సరిగా వినియోగించుకోవడం లేదు.
okay
ఈ క్రమంలో నేను రాజీనామా చేస్తున్నానంటూ కూడా ప్రకటించినటువంటి పరిస్థితి.
right, thank you Ajay.